Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, 2024లో సినిమా ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు వచ్చి హిట్స్ కొట్టినప్పటికీ కొన్ని వివాదాలు కూడా చాలా మట్టుకు చుట్టుముట్టాయి సార్. అంటే ఇప్పటి వరకు ఎప్పుడు లేనన్ని వివాదాలు ఇండస్ట్రీని ఈ సంవత్సరమే కలవరపరచడం మనం చూస్తూ వస్తున్నాం. నాగార్జున గారి ఇష్యూ కావచ్చు, అల్లు అర్జున్ గారి ఇష్యూ కావచ్చు, చాలా ఉన్నాయి. సో ఎందుకు ఈ విధంగా ఇంత ఫేస్ చేసింది వివాదాలని సినిమా ఇండస్ట్రీ? దీనికి గల కారణాలు ఏంటి? అసలు ఏ ఏ వివాదాలు ఫేస్ చేసింది ఇయర్లో సార్?
మామూలుగా అన్ని రకాల ఇండస్ట్రీల్లో వివాదాలు ఉంటాయి, కానీ సినిమా ఇండస్ట్రీ అనేసరికి ఏమవుతుందంటే అది పాపులర్ ఇది కాబట్టి, ప్రజలకి ఇంట్రెస్ట్ కాబట్టి, ఎందుకంటే స్క్రీన్ మీద వాళ్ళు కనబడినప్పుడు లార్జర్ దాన్ లైఫ్ ఇమేజ్ అనేది సినిమా వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
సో అందుకని వాళ్ళ జీవితాల్లో ఏం జరిగినా అందరికీ ఆసక్తి ఉంటుంది. ఎక్కడైనా పోయినా మనకి మగవాళ్ళు కలిసినప్పుడు మాట్లాడుకునే రెండే టాపిక్స్, ఒకటి రాజకీయాలు, ఒకటి సినిమా. ఏ క్రౌడ్లో పోయినా ఈ రెండు కంపల్సరీ ఉంటాయి, మిగతా ఏమున్నా లేకపోయినా ఈ రెండు అయితే ఉంటాయి.
ఓకే.
సో రాజకీయాల కంటే కూడా సినిమా వచ్చేసరికి కొద్దిగా జ్యూసీ ఐటమ్స్, డార్క్ సైడ్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా అఫైర్లు ఇవి ఎక్కువ సినిమా రంగానికి సంబంధించి జనరల్గా ఉంటాయి. అయితే ఈ 2024 విచిత్రంగా మన తెలుగు సినిమా రంగానికి సంబంధించి వివాదాలు ఇప్పటి వరకు మనం ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఎన్ని వివాదాలని చూడలేదు. ఒక్క సంవత్సరంలో ఎన్ని వివాదాలు ఎప్పుడు రాలేదు. ప్రధానంగా ఏవేవి వివాదాలు వచ్చాయనేది మనం బ్రీఫ్గా చెప్పుకుంటే, ఫస్ట్ మనకి రాజ్ తరుణ్ది. రాజ్ తరుణ్ అబ్బాయి పెద్ద పాపులర్ కాదు, అతను పెద్ద హీరో కూడా కాదు, ఏదో ఒక చిన్న రేంజ్లో అతను పాటికెళ్తున్నాడు. కానీ లావణ్య అనే ఒక అమ్మాయి అతన్ని దాదాపు నెల 2 నెలల పాటు అదే నడిచింది వాళ్ళిద్దరు వ్యవహారం.
అవును.
తనని లైంగికంగా తను యూజ్ చేసుకొని వదిలేశాడని, దాంతో అది పెద్ద వివాదంగా మారిపోయింది. సో ఆ తర్వాత అది సద్దుమణిగింది.
ఓకే.
దాని తర్వాత మనకి Jani master. Jani master already popular, అతను ఆల్రెడీ నేషనల్ అవార్డు కూడా వచ్చింది. అతని మీద కూడా ఒక సీరియస్ అలిగేషన్. అతని మీద అయితే మామూలుగా కేసే కాకుండా పోక్సో కేసు కూడా పెట్టారు. అంటే మైనర్ బాలికను లైంగికంగా కలిశాడు, అది ఆమెను ఫోర్స్ఫుల్గా చేశాడని ఆమె కంప్లైంట్ ఇచ్చింది.
ఓకే.
ఫోర్స్ఫుల్గా చేసిన, ఆమె ఆమోదంతో చేసిన మైనర్ బాలికతో సంభోగం అనేది ఖచ్చితంగా అది పోక్సో కిందకే వస్తుంది, అది రేపు కిందకే వస్తుంది. ఆమె అనుమతి ఉన్నా కూడా రేపు కిందకే వస్తుంది. సో అది ఆయన ఎదుర్కొన్నాడు. దాంతో ఆయనకి అవార్డు క్యాన్సిల్ కూడా చేశారు కమిటీ. ఆయన కెరీర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. జైలుకి కూడా 36 రోజులు జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇక నాగార్జున ఎన్కన్వెన్షనల్ సెంటర్ని కూలగొట్టడం అనేది కూడా చరిత్రలో ఎప్పుడు జరగలేదు.
అవును.
కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా టచ్ చేయలేదు. అట్లాంటిది రేవంత్ రెడ్డి హైడ్రా పెట్టి నాగార్జున ఎన్కన్వెన్షన్ కూలగొట్టేయడం, దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళడం అప్పటికే అయిపోయింది. సో ఇది రేవంత్ రెడ్డికి మంచి పేరు తీసుకొచ్చింది, ఒక ప్రజల్లో ఒక హీరోయిక్ ఇమేజ్ తీసుకొచ్చింది. కానీ అట్లాగే ఈయనకి కూడా నెగిటివ్ కూడా అయింది.
అవును.
ఎందుకంటే ప్రజల ఇది చెరువులను ఆక్యుపై చేసి, దుర్గం చెరువును ఆక్యుపై చేసుకుని కట్టుకున్నాడని ఒక నెగిటివ్ ఇది కూడా నాగార్జునకు వచ్చింది. దాని తర్వాత అదే నాగార్జున ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి లింక్ చేసి కేటీఆర్ ఇటు నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ అని, ఆ కేటీఆర్ దగ్గరికి సమంతను పంపించమని కేటీఆర్ అడిగాడని, నాగార్జున కూడా పొమ్మని చెప్పాడని, అందుకనే అమ్మాయి వెళ్ళిపోయిందని ఒక తీవ్రమైన ఆరోపణ. నాగార్జున ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ మీద ఈ స్థాయిలో ఇంత తీవ్రమైన ఆరోపణలు ఇప్పటివరకు ఎవరు చేయలేదు. కొండా సురేఖ అది సాక్షాత్తు కాంగ్రెస్ మంత్రి చేయడం, దాన్ని ఎవరు కాంగ్రెస్లో ఖండించలేదు ఇప్పటివరకు. ఆమెకి ఏ రకమైన పనిష్మెంట్ లేదు. కాకపోతే నాగార్జున కోర్టుకు వెళ్ళి గట్టిగా ఫైట్ చేస్తున్నాడు లేక ఈ విషయంలో నాగార్జునకి అగైన్ సింపతి అయితే జనాల్లో వచ్చింది.
ఓకే.
ఆమెకి వ్యతిరేకత, కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత కూడా వచ్చింది. ఇక ఆర్జీవి ఎంత పాపులర్ మనకు తెలుసు. ఆయన వివాదాలు తెచ్చుకుంటూ ఉంటాడు, ఆయనే క్రియేట్ చేసుకుంటుంటాడు. ఆయన సినిమాలు ఎప్పుడైనా రిలీజ్ ఉంటే ముందు 1 month 2 months నుంచి వివాదాలను ఆయన క్రియేట్ చేసుకోవడం, ఏవి లేకపోయినా కూడా ఆయన బోరు కొడితే వివాదాలు క్రియేట్ చేసుకోవడం అనేది చూస్తుంటాం.
అవును.
కానీ ఆయన ఫస్ట్ టైం ఆయన దాదాపు అరెస్ట్ వరకు వెళ్ళిపోయింది. ఇంకా అరెస్ట్ అవుతాడేమో అన్న స్థాయికి వెళ్ళిపోయింది, కోర్టులకు వెళ్ళింది కేసు. ఆయన మీద ఎప్పుడూ లేని స్థాయిలో మీడియా చాలా ఘోరంగా ఆయన్ను ప్రొజెక్ట్ చేసింది. ఆయన మామూలుగా అయితే తనకి యాంటీగా ఎవరు మాట్లాడినా ఆయన పట్టించుకోడు, పైగా ఆనందిస్తాడు. కానీ అట్లాడితే ఆయన కూడా ఇరిటేట్ అయ్యాడు, ఆయన కూడా బాధపడ్డాడు, సఫర్ అయ్యాడు దీనివల్ల. అంటే రామ్ గోపాల్ వర్మను కూడా సఫరింగ్ లేక తీసుకురాగలిగింది, బాధ పెట్టగలిగింది ఈ ఇష్యూ.
అవును.
ఆ మేరకి లోకేష్ కానీ అక్కడ పవన్ కళ్యాణ్ కానీ సక్సెస్ అయ్యారు. జైల్లో పెట్టలేకపోయినా ఆయన ఇబ్బంది అయితే పెట్టగలిగారు.
ఓకే.
సో దానివల్ల ఆయన ఏమైనా తగ్గుతాడంటే చెప్పలేం, కానీ ఓవరాల్గా అయితే రామ్ గోపాల్ వర్మ అయినా ఇంకొకరు అయినా మేము వదలము అనే ఒక సిగ్నల్ అయితే వాళ్ళు ఇవ్వగలిగారు ఆ కేసులో. ఏదేమైనా ఆయనకి ముందస్తు బెయిల్ వచ్చింది కాబట్టి సేవ్ అయితే ప్రస్తుతానికి అయ్యాడు.
ఓకే.
కానీ అది మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కావాలన్నా దాన్ని పైకి లేపగలరు. రామ్ గోపాల్ వర్మ మళ్ళీ ఎప్పుడైనా కొంత వాళ్ళ భాషలో తోకాడిస్తే మళ్ళీ ఆ కేసును ముందుకు తీసుకెళ్ళగలరు. అట్లాగే గవర్నమెంట్లో ఫైబర్ నెట్ నుంచి ఈయనకి 2 కోట్లు ముట్టిందన్న ఒక వాదన కూడా బయటికి తీసుకొచ్చారు.
ఓకే.
దాని మీద కూడా ఈయన కోపంగా నేను నోటీసులు ఇస్తాను మీడియాకి అని కూడా అనౌన్స్ చేశాడు. అది ప్రస్తుతానికైతే ఇది ఉంది. ఇవన్నీ కూడా టు బీ కంటిన్యూడ్. ఇవన్నీ అంటే నాగార్జునది కంటిన్యూ అవుతుంది 2025లో, ఎందుకంటే అది కేసు కోర్టులో ఉంది. తర్వాత రాజ్ తరుణ్ది కంటిన్యూ అవుతుంది.
ఇటు వీళ్ళందరిది ఇప్పుడు రాజ్ తరుణ్ అవుతుంది, జానీ మాస్టర్ది అవుతుంది, వీళ్ళందరూ కూడా కంటిన్యూ అవుతాయి, ఫుల్ స్టాప్ లేదు వీటికి.
ఓకే.
ఇక మోహన్ బాబుది మొన్ననే చూసాం, అది కూడా ఫుల్ స్టాప్ లేదు. 24 వరకు డెడ్ లైన్ పెట్టాడు కమిషనరు సుధీర్ బాబు. 24 తర్వాత మోహన్ బాబు వెళ్ళి అటెండ్ అవ్వాలి విచారణకి. విచారణకి అటెండ్ అవ్వకపోతే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తామని కూడా ఆయన హెచ్చరించారు. ఆల్రెడీ గన్స్ కూడా అక్కడ చిత్తూరు జిల్లాలో గన్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేశాడు. ఆయన రంజిత్ అనే ఒక TV9 విలేకరిని కొట్టించడంతో ఆయన మీద మొట్టమొదటిసారిగా హత్యానేరం మోపబడింది. అది కూడా అరెస్టు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది. సో చివరికి ఆయన రాజీ చెప్పాడు, సారీ చెప్పాడు. కొంత వాళ్ళతో ఏదో ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా అర్థమవుతుంది, కేసు విత్డ్రా చేసుకోమని. ఏదేమైనా మోహన్ బాబుకి డిఫికల్ట్ టైమ్స్. ఇదొక ఒక లీగల్గా ఈ ఇబ్బందులు ఉంటే ఫ్యామిలీ ఇప్పటికి కూడా మొన్న కూడా పంచదార పోసాడు జనరేటర్లు అని అతను మనోజ్ ఆరోపించాడు.
ఓకే.
సో ఈ రకంగా వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈ మధ్యకాలంలో ఎప్పుడు లేనంతగా బదనమైంది. ఇక పోసాని ఆలి ఇద్దరు కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలనుకున్నారు. ముఖ్యంగా పోసాని చాలా యాక్టివ్గా ఉన్నాడు, ఆయనకి మంచి పదవి కూడా ఇచ్చాడు జగన్. కానీ అట్లాంటిది తెలుగుదేశం జనసేన దెబ్బకు పోసాని విరమించుకొని అసలు ఇంకా నేను నోరు కుట్టేసుకుంటా, ఇంక నోరే తెరవనన్న పద్ధతిలో ఆయన వెళ్ళిపోయాడు. ఆలీ కూడా సైలెంట్కి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇది కూడా ఒక ఇదే అని చెప్పొచ్చు. అది కూడా ఆగినట్టు చెప్పలేం. పోసాని మీద 50 కేసులు ఉన్నాయి, వాళ్ళకి ఎప్పుడు కాలినా మళ్ళీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. అట్లాగే హేమ డ్రగ్ అండ్ ఈ పార్టీలు, రేవ్ పార్టీల ఇది కూడా కలకలం లేసింది.
అవును.
2-3 సార్లు వచ్చాయి సినిమా ఇండస్ట్రీ మీద. డ్రగ్స్ ఎవరి అయితే వస్తూ ఉంటుంది, కానీ ఒక డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు పోయి ఇచ్చిన పరిస్థితి అయితే ఎవరు లేరు ఇప్పటి వరకు సినిమా, ముఖ్యంగా మహిళలు.
ఓకే.
సో ఈమె వెళ్ళి రావడం అనేది అదొక ఇది. అట్లాగే పూనం కౌర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద డైరెక్ట్గానే ఆమె అతను ఒక లైంగికంగా అత్యాచారం చేశాడన్న పద్ధతిలో ఆమె ఆరోపించింది. కానీ ఫిల్మ్ ఛాంబర్ ఏమో ఆయన కంప్లైంట్ ఇవ్వకుండా ఇలాగ పెట్టడం వల్ల మేము ఎట్లా ఎంక్వైరీ చేయలేం కదా, ఆమె కంప్లైంట్ ఇస్తే రిటర్న్గా మేము దీని మీద చర్య తీసుకుంటాం అనేది ప్రకటించింది.
ఓకే.
కానీ పూనం కౌరు దానికి సిద్ధంగా ఉన్నట్టు కనబడలేదు. ఆమె ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ మీద, త్రివిక్రమ్ మీద ఇండైరెక్ట్గా మాట్లాడుతుంటారు తప్ప డైరెక్ట్గా నీకా లేకపోతే నీ ఫ్రెండ్స్కా ఎవరికైనా వీళ్ళ వల్ల అన్యాయం జరిగి ఉంటే వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి, ఆ పని ఆ అమ్మాయి చేయట్లేదు.
ఓకే.
అట్లాగే డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీకి లింక్ లేకపోయినా శ్రీరెడ్డి, ఆమె కూడా ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళింది. ఆమె కూడా నేను విరమించుకున్నాను, డైరెక్ట్గా ఆమె సారీ చెప్పింది. ఒక రకంగా కాలు పట్టుకునే పరిస్థితి ఆమె క్రియేట్ చేసుకుంది. మేబీ అందుకనే ఆమెకు ఇప్పటి వరకు ఇంకా ఆమెను అరెస్ట్ అయితే చేయలేదు, కేసులు అయితే ఉన్నాయి.
ఓకే.
శ్రీరెడ్డి మళ్ళీ ఏమన్నా తోకాడిస్తే శ్రీరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఇంకా ప్రభాస్ మీద అర్షద్ వర్షి చేసిన కామెంట్ కావచ్చు, హరీష్ శంకర్ ఇష్యూ కావచ్చు, చోటా కే నాయుడుది కావచ్చు, బండ్ల గణేష్ సినిమా ఇండస్ట్రీ మీద చేసిన విమర్శలు కావచ్చు, రేవంత్ రెడ్డి విషయంలో. ఇవన్నీ కూడా కొంత చిన్న చిన్న చోట వివాదాలుగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
బేసిక్గా ఏంటంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ మీద ఏమాత్రం సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టు కనబడలేదు. దానికి ఒక కారణం ఏంటంటే గతంలో సినిమా ఇండస్ట్రీలో కొంతమంది మెజారిటీ ఇటు కేటీఆర్తో కలిసి ఉండడం, బీఆర్ఎస్ కొంతమంది మంత్రులతో వాళ్ళు బాగా ఉండడం, ఇదంతా రేవంత్ రెడ్డి కోపం తెప్పించింది.
Okay.
అట్లాగే తాను సీఎం అయినా కూడా తనను పట్టించుకోలేదని, తను చెప్పిన వాటిని ఏది కూడా ఇండస్ట్రీ సీరియస్గా తీసుకోలేదు. గద్దర్ అవార్డ్స్ విషయం కావచ్చు, డ్రగ్స్కి సంబంధించి ప్రమోట్ చేయాల్సిన డ్రగ్స్కి యాంటీగా ప్రమోట్ చేయమని వీడియోలు చేయండి అని పిలిపిస్తే ఎవరు పట్టించుకోలేదు. ఇటువంటి విషయాల్లో కూడా రేవంత్ రెడ్డి హర్ట్ అయ్యాడు. అట్లాగే ఆయనకి ఎప్పటి నుంచో కొంత పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మూడవది, సినిమా వాళ్ళని మనం కానీ వదిలితే వీళ్ళు రేపు పొద్దున్న రాజకీయాల్లోకి వెళ్ళి మనకు తలనొప్పిగా మారుతారు, ముందే కట్ చేయాలని ఒక లాంగ్ టర్మ్ వ్యూహం ఉందని చెప్తున్నారు. అట్లాగే సినిమా వాళ్ళని దెబ్బతీయడం ద్వారా తాను పాపులర్ అవ్వచ్చు అన్న ఒక ఇది కూడా, అంటే వీళ్ళేమో సూపర్ హీరోస్, సూపర్ హీరో వాళ్ళు కాదు నేను అని ఈయన డిక్లేర్ చేయదలుచుకున్నాడు. ఢిల్లీలో కూడా చెప్పాడు, నేను కూడా స్టార్ని, నాకు కూడా ఫ్యాన్ క్లబ్స్ ఉన్నాయని ఆయన అనౌన్స్ కూడా చేశాడు. సో ఆ యాంగిల్లో కూడా ఆయన అల్లు అర్జున్ను అటాక్ చేసినట్టు కనబడుతుంది. అంటే చివరిగా ఏరు చివరిలో ఒకటి మోహన్ బాబుది, ఒకటి అల్లు అర్జున్ది, ఈ రెండు ముఖ్యంగా అల్లు అర్జున్ది.
Okay.
మోహన్ బాబు అన్న జైలుకి వెళ్ళే పరిస్థితి లేదు. అల్లు అర్జున్కి జైలుకి పంపించి ఒకరోజు రాత్రి జైల్లో పెట్టిన ఘనత మాత్రం రేవంత్ రెడ్డి ఖాతాలోకి వెళ్తుంది.
Okay.
అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా రేవంత్ రెడ్డికి ఆ క్రెడిట్.